Hi అండి, welcome to Varahi tarot reading. నా పేరు Radha. Good morning all of you. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఏంటి, యూనివర్స్ గైడెన్స్ ఏంటి చెక్ చేద్దాం, ఓకేనా? ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? The Tower, Knight of Swords, Empress, the Empress, Six of Swords, Four of Pentacles, Three of Wands, the Strength. మనకు ద స్ట్రెంగ్త్తో ఓకే స్ట్రెంగ్త్తో మీరు భయపడుతూ ధైర్యం లేక ఏదైనా బ్యాక్ స్టెప్ ఏదైనా జరగరాంది జరుగుతుందా, ఇంకేదైనా జరుగుతుందా అని చెప్పేసి అని మీకు ఏదైనా నెగిటివ్గా ఆలోచిస్తున్నా, భయపడుతున్నా, మీ సిచ్యువేషన్ ఎలాంటిదైనా సరే మీరు ఏదేదో ఊహించేసేసుకుంటూ భయపడుతూ యాంగ్జైటీగా ఫీల్ అవుతూ అంటే ఉన్నదానికన్నా ఎక్కువగా ఆలోచిస్తూ భయపడుతున్నారు. ఒక స్టెప్ తీసుకోలే తీసుకోవాలంటే కూడా భయపడుతున్నారు. బట్ మీ సిచ్యువేషన్ ఎలాంటిదైనా సరే, ఓకేనా? స్ట్రెంగ్త్, ధైర్యం అని అనేది కూడగట్టుకోండి. ఎందుకంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఏదో మీకైతే ఒక న్యూస్ అయితే రాబోతుంది, ఓకేనా? అన్ఎక్స్పెక్టెడ్గా ఏదో ఒక న్యూస్ అయితే రాబోతుంది. The Tower సిచ్యుమెంట్, okay, the tower సిచ్యుమెంట్ సిచ్యువేషన్తో ఏమైపోయింది అని అంటే సడన్గా మీరు ఒకటి అనుకుంటే ఒకటి జరగటం, ఓకే, ఒకటి అనుకుంటే ఒకటి జరగటం. మీ ఉన్న సిచ్యువేషన్లో కానీ, వర్క్లో కానీ, జాబ్లో కానీ, రిలేషన్లో కానీ, వాటెవర్ ఏదైనా సరే ఒక సిచ్యువేషన్తో ఇప్పుడు గమనించేసిస్తే ఇక్కడ చాలా పెద్దగా వచ్చేసేసింది. ఇంకా దీన్ని ఇక్కడనే స్టాప్ చేసేస్తాను. సడన్గా టవర్ మూమెంట్ రావటం, ధైర్యం కోల్పోవటం, స్ట్రెంగ్త్ తీసుకొచ్చుకునటం, ఇక్కడ గమనించేసేస్తే ఉన్న సిచ్యువేషన్లో కాడ నుంచి చాలా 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 మనకి ఇక్కడ చాలా అంటే ఒక సినారియో మాత్రం చాలా డేంజర్ బెల్గా వచ్చేసింది. ఇది ఎవరికి రెజనేట్ అవుతుందో వాళ్ళే తీసుకోండి. సడన్గా స్ట్రెంగ్త్ కూడా కట్టుకొని టవర్ మూమెంట్ రావటం, హెల్త్ సిక్ అవ్వటం, జాబ్ పోవటం, ఒక రిలేషన్ ఎండ్ చేసుకునటం, హెల్త్ చాలా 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 ఇక్కడ హెల్త్ చాలా ఇంపార్టెంట్ కనబడుతుంది. సో ఒక రిలేషన్ కూడా ఎండ్ చేసుకోవాలని సిద్ధపడుతున్నారు మీ పర్సన్ కానీ మీరు కానీ, ఓకేనా? ఖచ్చితంగా కర్మ అనుభవిస్తున్నారు. ఎన్నాళ్ళ నుంచో, ఎన్నేళ్ళ నుంచో, ఇయర్స్ నుంచి మీరు స్ట్రగుల్ పడుతున్నారు. ఒక సిచ్యువేషన్ ఎండ్ చేసుకోలేకపోతున్నారు. జాబ్ నాకైతే కొంతమందికి కొన్ని సినారియోస్కి అయితే జాబ్ పోవటం, ఓకే, జాబ్ పోవటం, ఆఫీస్లో గొడవ కావటం, చేస్తున్న వర్క్లో, బిజినెస్లో కానీ, వర్క్ విషయంలో కానీ ఆ మీరు ఒకటి అనుకుంటే ఒకటి, అక్కడ ఏదో ఒకటైతే సంథింగ్ బ్యాడ్ సిచ్యువేషన్ అయితే ఒకటైతే జరగబోతుంది. సో చాలా జాగ్రత్తగా ఉండండి, బీ కేర్ఫుల్. ఓకే, ధైర్యాన్ని అయితే కూడగట్టుకోండి. ఇక్కడ నైట్ ఆఫ్ స్వార్డ్స్తో వేగవంతంగా ఆలోచనలు, వేగవంతంగా మీరు ఏదైనా ఒక రిలేషన్ కానీ, మీరు ఎవరినైనా మీట్ అవ్వడానికి కానీ, ఓకేనా, ఒకరిని మీట్ అవ్వడానికి మీరు ఈరోజు జర్నీ చేస్తారు, ఎవరినో మీట్ అవుతారు, సజెషన్స్ తీసుకుంటారు, మీ పర్సన్ని మీట్ అవుతారు, లేదనుకుంటే మీ పర్సన్ వచ్చి మిమ్మల్ని మీట్ అవుతారు. బట్ ఏదైనా వాటెవర్ ఏదైనా సరే ఈరోజైతే వేగవంతంగా మీ ఆలోచనలు పరిగెడుతుంటాయి, మీ మనసు పరిగెడుతుంటుంది. ఓకే, డెవిల్ చూసుకోండి మా, గొడవలు మాత్రం అవ్వడానికి సిద్ధంగా ఉంది. మీరు చాలా చాలా అంటే మీ ఆలోచనలు పరిగెడుతుంటే మీ సిచ్యువేషన్ పరిగెడుతుంటుంది. ఇది ఒక సిచ్యువేషన్ ఎండ్ అవ్వడానికి సిద్ధంగా ఉంది. అది పో కేసు పోలీస్ కేసు పిఎస్ వరకు వెళ్ళే వెళ్ళ వెళ్ళడానికి చాలా సిద్ధంగా ఉన్నారు. ఓకేనా, నాకు మాట కూడా తడబడుతుంది, ఎవరి ఎనర్జీస్ నాకు తెలియట్లేదు కానీ. అయితే ఏమైపోతుందంటే నైట్ ఆఫ్ స్వార్డ్స్తో చాలా వేగవంతంగా మీ ఆలోచనలకు అదుపు ఉండదు, మీరు పరిగెడుతుంటారు, ఎవరిని కలవాలి, ఎవరిని మీట్ అవ్వాలని మీకు అర్థం అవ్వదు. పిఎస్లో కంప్లీట్ చేస్తారు, మీ పైన చేస్తారు లేదా మీరు చేస్తారు. ద డెవిల్తో మాత్రం చాలా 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 నెగిటివ్ ఎనర్జీ ఇంత చాలా వేగవంతంగా మీ ఆలోచనలు చాలా భయంకరంగా వచ్చేసాయండి. అయితే జ జస్టిస్తో మీకే మీకు ఫేవర్ కానీ అయితే మీకు జరగబోతుంది. ఓకే, కొన్నేళ్ల నుంచి మీకు ఏదైనా ఒక రిలేషన్ ఎండ్ చేసుకొని కోర్టు కేసు ఉన్నా, మనీ పరంగా కేసు అయిపోయినా, ఎక్కడైనా మీకు రావాల్సిన ఇన్వెస్ట్ రాకపోయినా మీకైతే ఈ రోజు అయితే మీకు అన్ఎక్స్పెక్టెడ్గా అయితే రాబోతుంది. ఓకేనా, ద ఎంప్రెస్తో మీరు చాలా చాలా ఒక సీనియర్ మటుకు చాలా చాలా ఒక ఉన్నతమైన పొజిషన్లోకి వెళ్తారు, కన్సీవ్ అవుతారు. సో మనీ మీరు చాలా చాలా హ్యాపీగా మీ ఒక సినారియో మటుకు మీ పర్సన్ మీ మీ విలువను తెలుసుకొని, మీ మంచితనాన్ని తెలుసుకొని, మీ పర్సన్ మిమ్మల్ని లాంగ్ డిస్టెన్స్లో ఉన్న మీ పర్సన్ మీ దగ్గరికి అయితే రాబోతున్నారు. చాలా హ్యాపీగా, చాలా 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 సంతోషంగా అయితే ఈరోజైతే ద ఎంప్రెస్తో మీరు ఏదో ఆస్తులు కానీ, ఏదైనా ఎక్కడైనా మనీ ఇన్వెస్ట్ చేసినా, వాటెవర్ ఏదైనా సరే మీకు పాజిటివ్ అయితే ఈరోజు జరగబోతుంది. ఒక సినారియో. ఓకేనా, ఇంకో సినారియో సిక్స్ స్వార్డ్స్తో అన్ఎక్స్పెక్టెడ్గా నాకు తెలిసి ఒక రిలేషన్ ఎండ్ చేసుకుంటున్నారు. హెల్త్ చాలా చాలా డ్యామేజ్ అయిందండి. ఓకేనా, సిక్స్ స్వార్డ్స్తో క్వీన్ ఆఫ్ కప్స్తో చాలా మటుకు హెల్త్ ఖరాబ్ అయిపోయింది, లో ఎనర్జీలో ఉంటారు ఈరోజు. చాలా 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 ఏడుస్తుంటారు, బాధపడుతుంటారు. ఈ మీ సిచ్యువేషన్ మీకే అర్థం కాకుండా లిటరలీ చాలా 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 బాధపడుతుంటారండి. చూసుకోండి మా ఎవరి ఎనర్జీ చెప్పానా, బడన్గా చాలా బడన్గా టెన్ ఆఫ్ వ్యాన్స్తో విపరీతంగా ఆయన ఏడుస్తారు, బాధపడతారు. మిస్ అయిన energy four of cups literally ఎవరిదో ఈ ఎనర్జీ ఎవరికి రెజనేట్ అవుతుందో వాళ్ళు రీడింగ్ తీసుకోండి అమ్మా.
ఒక చిన్నపాటి ఊరట, ఒక మిస్ అయిన ఎనర్జీ, టెన్ ఆఫ్ వ్యాండ్స్తో చాలా బర్డెను, హెల్త్ సిక్ అవ్వటం, వాటెవర్ ఏదైనా సరే, ఫోర్ ఆఫ్ కప్స్తో చాలా చాలా మిస్ అవుతారు. ఒక మీ మీ అనుకున్న వాళ్ళ దగ్గర నుంచి ఒక చిన్నపాటి ఓదార్పు, ఒక చిన్న అవకాశం, బాధపడాల్సిన పని లేదు అని చెప్పేసి అని మీకు ఒక చిన్న ఓదార్పు అయితే ఎక్కడి నుంచో ఒక చిన్న హోప్ అయితే మీకైతే రాబోతుంది. ఓకేనా? ఫోర్ ఆఫ్ పెంటికల్స్తో మీకు జస్టిస్ వస్తుంది. నాకే ఎందుకు ఇలా, నాకు అవమానం జరగరాని నష్టం ఏదో జరుగుతుంది, అవమానము అవమానాల పాలవుతారు, పరువు నష్టం జరుగుతుంది, చూసుకోండి. ఓకేనా? పరువు నష్టం అయితే జరగబోతుంది ఎవరికో, ఒక పొసెసివ్నెస్ ఏర్పడుతుంది. నాకే ఎందుకు ఇలా, నాకే ఎందుకు ఇలా జరుగుతుందని చెప్పేసానని బాధపడుతూ ఉంటారు మీరు. త్రీ ఆఫ్ వాండ్స్తో, the ఎంప్రెస్తో ఒక్క సినారియో మటుకు చాలా పాజిటివ్గా వచ్చింది. మీ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న మీ పర్సన్ మిమ్మల్ని మీట్ అవుతారు. షూర్గా ఆ పర్సన్ మిమ్మల్ని మీట్ అవుతారు. అంతే. నాకే ఎందుకు ఇలా. ఎస్, ఫోర్ ఆఫ్ పెంటికల్స్తో the hanger man situation, చాలా బ్యాక్ స్టెప్ వేస్తారు, భయపడుతుంటారు, నాకే ఎందుకు ఇలా, నాకే ఎందుకు ఇలా అని చెప్పేసి అని ఆలోచిస్తుంటారు. చూడండి గైస్, ఎవరికో ఎవరితో కానీ ఎవరి ఎనర్జీసో కానీ చూసుకోండి అమ్మా. చాలా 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 కేర్ఫుల్గా ఉండండి. పరువు నష్టం చాలా జరగబోతుంది. ఎస్, ఏంజల్స్ కూడా చెప్తున్నారు. ఇది ఎవరికి రెజనేట్ అవుతుందో, ఎవరి సిచ్యువేషన్ కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి మా. Don't stop, ఏది ఆపాల్సిన పని లేదు. Improving health, opportunity, be assertive. Okay, ASHA దృక్పథంతో ఉండండి, మీరు టెన్షన్ పడకండి. ప్రతిదీ టవర్ సిచ్యువేషన్ అఫ్కోర్స్ ప్రతి ఒక్కరి లైఫ్లో జరగాల్సిందే, డెఫినెట్గా జరుగుతుంది. మనం బాధపడితే ఏది మనం చేయలేము, టెన్షన్ పడితే ఏది ఆలోచించలేము. ఓకేనా? ఒకసారి క్లారిఫికేషన్ తీస్తా. చెప్తూనే ఉన్నానా, వీల్ చేంజ్ అవ్వబోతుంది సడన్గా, అన్ఎక్స్పెక్టెడ్గా. అది గుడ్డా బ్యాడా? శ్రీమాత్రే నమః. ఒక సినారియో మటుకు ఫ్రెండ్స్తో సెలబ్రేషన్ చేసుకుంటారు, ఒక సినారియో మాత్రం చాలా డేంజర్ బెల్ అయితే ఉంటుంది. ఓకేనా? ఈ రోజైతే మీకు ఇలా ఉండబోతుంది. మీకు కానీ నచ్చినట్టు ఈ రోజైతే ఇలా ఉండబోతుంది, జరగబోతుంది. టేక్ కేర్. ఓకేనా? గట్టిగా మీ ఇష్టదైవాన్ని ప్రేయర్ చేసుకోండి. ఆలోచించే ముందు, ఒక పని చేసే ముందు, ఒకరితో మాట్లాడే ముందు ఏదైనా సరే చాలా చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. ఓకేనా అండి? ఈ రోజైతే ఇలా ఉండబోతుంది. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. టేక్ కేర్, జాగ్రత్త. Have a nice day, keep smiling. Bye. God bless you మా. బాయ్.